ఈరోజు నేను నా కార్యకర్తలతో పాటు ఇరిగేషన్ ఈ గారు, పంచాయతీ ఈఓ గారు, ఆర్ఐ గారు అందరం కూడా ఫ్లడ్ ఎంత లెవెల్లో ఉందని చూడటానికి వచ్చాం. ఇప్పటి వరకు 50.7 వరకు వచ్చింది. ఈ గారిని ఫోర్కాస్ట్ ఏమైనా అడిగితే ఫోర్కాస్ట్ అయితే పైనుంచి తగ్గుతుంది, ఎటువంటి థ్రెట్ లేదని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంద్రావతి కానీ అటు కడియం కానీ శ్రీరామ్ సాగర్ కానీ ప్రాజెక్టులు రిలీజ్ చేయడం జరిగింది. ఒకవేళ అవి అందే లోపల ఇది రిసీడింగ్ అయిపోతే మాత్రం ఎటువంటి ప్రమాదం ఉండదు. నాకు తెలిసిన వరకు ఇప్పుడు ఈ గారు అన్నట్టుగా సమాచారం ప్రకారంగా పేరూరులో తగ్గుముఖం పట్టింది కాబట్టి దాదాపుగా ఇది ఈవినింగ్ కల్లా ఇది కూడా రిసీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం చాలా వరకు మనం ఎటువంటి థ్రెట్ లేకుండా దాంతోపాటు అటుపక్క కరకట్ట కూడా నిర్మించాం. దాంతో లోకల్ వాటర్ కూడా పర్మనెంట్ సోర్సెస్గా విస్తా కాంప్లెక్స్లో కానీ అటు కొత్త కాలనీలో కానీ ఉన్న వాటిని అన్నింటినీ కూడా కొత్త కాలనీ కూడా కలెక్టర్ గారు కానీ మన రెవెన్యూ మినిస్టర్ గారు కానీ ఆధ్వర్యంలో మన అందరికీ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చాం. అక్కడ ఎటువంటి థ్రెట్ లేదు. గతంలో 30 ఫీట్స్ 30 ఫీట్స్ వస్తే వాళ్ళందరినీ షిఫ్ట్ చేయటం, రీహాబిలిటేషన్ సెంటర్స్ కానీ ఇది ఇవ్వటం చాలా ఇబ్బందిగా ఉండేది. ఏదేమైనా పర్మనెంట్ సొల్యూషన్ చేయాలి కరకట్ట పక్క ఉన్న వాళ్ళందరికీ. కరకట్ట పక్క ఉన్న వాళ్ళందరికీ ఈరోజు పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చాం. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంకా కొద్దిగా ఇన్కంప్లీటెడ్గా ఉన్న కరకట్ట మన ఏదైతే కూనవరం రోడ్లో ఉన్న కొత్తగా నిర్మిస్తున్న కరకట్టని త్వరలో పూర్తి అవుతే భద్రాచలంకి ఎటువంటి థ్రెట్ ఉండదు. కానీ ఇంకా దీన్ని కొంచెం స్ట్రెంథనింగ్ చేయవలసింది. ఎందుకంటే 2022లో దాదాపుగా 72 పాయింట్ సంథింగ్ వస్తే మనకు ఎటపాక నుంచి కొద్ది థ్రెట్ అనిపించింది. ఆ రోజు ఎటపాక నుంచి ఫ్లో జరగడం జరిగింది. మరి అంతకన్నా ఎక్కువ వస్తే కొద్ది ప్రమాదంగా ఉంటుంది. దాన్ని ఎటపాక వైపు కూడా ఆంధ్రాలో మనం మన తెలంగాణ వరకు మనం ప్రొడక్షన్ చేయగలుగుతున్నాం. కానీ అది ఆంధ్రాలో ఉన్న కరకట్ట ఏదైతుందో ఆంధ్ర భూభాగంలో ఉన్న కరకట్టని మనమే స్ట్రెంథనింగ్ చేయటం కుదరట్లేదు. ఈఓ గారు కూడా ఫోర్కాస్ట్ సెంట్రల్ టీంతో కూడా మాట్లాడటం జరిగింది. వాటర్ ఫోర్కాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సిడబ్ల్యూసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మన ఈఈ గారు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా అడిగి వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటూ రెండు రాష్ట్రాల మధ్యలో ఉంది కాబట్టి అది కూడా స్ట్రెంథనింగ్ చేయగలిగితే భద్రాచలానికి ఎటువంటి థ్రెట్ ఉండదు. ఇంకా మున్ముందు దీన్ని ఏం చేయాలనేది ఆలోచనలో ఉన్నాం. ఖచ్చితంగా చాలా వరకు పర్మనెంట్ సొల్యూషన్నే ఆలోచిస్తున్నాం. ఇక్కడ మోటార్స్ కానీ మన కొత్త కాలనీ మోటార్స్ కానీ గతంలో మన అద్దెకి తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు వాటిని అన్నింటినీ పర్మనెంట్ పెట్టుకున్నాం. ఏ సీజన్లో వర్షం వచ్చినా మన భద్రాచలం విస్తా కాంప్లెక్స్ మునిగిపోతూ ఉండేది. గతంలో కూడా ఒక్కసారి సడన్గా ఒక క్లౌడ్ బరస్ట్ వర రైన్ వస్తే కూడా విస్తా కాంప్లెక్స్లో మనం ఈ లాక్లు ఓపెన్ చేయలేదు. ఆ రోజు మన ఈ ట్యాంక్లో కూడా రివర్లో కూడా వాటర్ లేదు. నైట్ అనుకోకుండా వచ్చింది కాబట్టి ఎవరైనా మోటార్లు ఆన్ చేయకపోవడం వల్ల కూడా విస్తా కాంప్లెక్స్ చాలా వరకు మునిగిపోయింది. ఈరోజు అలాంటిది ఏం లేకుండా చాలా అలర్ట్గా ఉన్నారు మన ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్ఐలు కానీ అందరూ కూడా ఒక టీముని పెట్టి 3 నెలల వరకు దీన్ని మానిటరింగ్ చేసుకుంటూ దీన్ని ఎటువంటి థ్రెట్ లేకుండా విస్తా కాంప్లెక్స్లో కానీ ఇంక ఉన్న వాటిని కానీ ఈరోజు ఆ బ్యాక్ వాటర్ వచ్చే దాంట్లో కానీ మన బ్యాక్ వాటర్లో కూడా కొద్ది థ్రెట్ ఉన్నది. ఆ బ్యాక్ వాటర్ వచ్చే దాంట్లో కూడా ఏమన్నా ఇంకొద్దిగా పెరిగితే ఖచ్చితంగా ఆ రోడ్డును కూడా మనం ఇసుక బస్తాలతో నింపి ఇటు మనం అటు శాంతినగర్ కాలనీ కానీ సుభాష్ నగర్ కాలనీలో కానీ వాటర్ రావడానికి కాపాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటి వరకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగానే ఉండాలని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఒకటే సూచన, మీరందరూ కూడా అప్రమత్తంగానే ఉండాలి. విపత్తు అనేది ఏ విధంగా ఎటు జరుగుతుందో ఎవరికి తెలియదు. కానీ మేము మా సూచన ప్రకారంగా ఈ రోజే మనకి ఎండగా ఉంది. నిన్న మొన్న అయితే చాలా హెవీ రెయిన్స్ వచ్చాయి. అలాంటిది ఏమన్నా అలా హెవీ రెయిన్స్ ఏమన్నా ఉంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉంటే మేము కూడా కోఆపరేట్ చేస్తాం, అధికారులు కూడా కోఆపరేట్ చేస్తారు, అందరం కూడా కోఆపరేట్, మీరు అధికారులు కూడా కోఆపరేట్ చేయాలని మేము మనవి చేసుకుంటూ ప్రజలందరూ ఈ 2 రోజులు ఎటు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదని ఆలోచించింది. ఎందుకంటే ఈ నెల వరకే ఉంటుంది దాదాపుగా. మనం చాలా సంవత్సరాల నుంచి స్టడీ చేస్తూ ఉంటే మనం చాలా వరకు ఆగస్టులోనే ఎక్కువ శాతం థ్రెట్ ఉంటుంది. దాని వరకు మనం ఒక్కసారి ఏమో 96లో ఏమో సెప్టెంబర్లో ఒకసారి హెవీ రెయిన్స్, అది కూడా మహారాష్ట్ర ఛత్తీస్గఢ్లో పడటం వల్ల మనం ఆ రోజు 96లో కొద్దిగా ఆ రోజులో కొద్దిగా దాదాపుగా 60 వరకు రైజ్ మనం రీచ్ అయింది ఆ రోజు. అలాంటిది ఇంకా దాదాపుగా మన భద్రాచలంకి ఈ సంవత్సరం 35 ఏమీ లేకుండా ఉండొచ్చు. కానీ అయినా కానీ ప్రజలందరికీ అప్రమత్తంగా ఉండాలని సూచన ఇస్తున్నాం. Thank you.